అందరికీ నా నమస్సులండి. బాగున్నారా? అందరికీ కార్తీక పూర్ణిమ శుభాకాంక్షలండి. అందరం సుఖంగా, సంతోషంగా, క్షేమంగా, ఆయురారోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, నిండు నూరేళ్ళు సౌభాగ్యంతో, బిడ్డాపాపలతో చల్లగా వర్ధిల్లాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా వేడుకుంటూ ఈరోజు వీడియో ప్రారంభించుకుందామండి. కార్తీక పూర్ణిమ రోజు వీడియోని మీకు ఈరోజు షేర్ చేస్తున్నానండి. ఉదయాన్నే 2:30కి అలారం పెట్టుకున్నామండి. లేచి ఇక కాలకృత్యాలు తీర్చుకొని తలస్నానాలు అవి చేసేసుకుని మా వారు నేను వెంటనే 3ంటికల్లా మనకు దగ్గరలోనే వినాయకుడి స్వామి గుడి ఉన్నది కదా, శ్రీ మారుతి దేవాలయం అన్నమాట. కంచి కామకోటి పీఠాధిపతులైన ధూళిపాళ సీతారామ శాస్త్రి గారు నిర్మించిన దేవాలయం అన్నమాట అండి. ఈ బుజ్జినాయన ఈ బంగారు కొండ ముందు దేవాలయం ముందే కొలువై ఉంటాడనమాట. ఇక 4ంటికైతే గుడి తలుపులు తెరుస్తారనమాట. అయితే ఇంక అప్పటి నుంచి భక్తులు రాకైతే వస్తుంది. బుధవారం వచ్చేసింది కదా, స్వామివారికి అభిషేకం చేయదలుచుకున్నామండి. చేయాలనిపించింది. బుధవారం రోజు అభిషేకం చేస్తారనమాట స్వామివారికి. చూసారా ఎలా ముగ్ధ మనోహరంగా ఎలా ఆసీనులై కూర్చున్నారో ఈ బంగారు కొండ. కైలాసం నుంచి దిగి వచ్చి మన మారుతి క్షేత్రంలో కొలువై ఉన్నారండి ఈ స్వామివారు. ఎంతో మనకి ఈ కోరిన కోరికలు నెరవేర్చే కల్ప వృక్షం అనమాట ఈ బంగారు కొండ. ఏదనుకుంటే అది మంచి విషయాలు జరుగుతాయి అన్నమాట అండి. ఇక ముందుగా ఆవు పాలతోటి, ఆవు పెరుగుతోటి, ఆవు నెయ్యితోటి, అలాగే పంచదారతోటి, తేనెతోటి, గంధంతోటి, విభూతి, పసుపు, కుంకుమ, కొబ్బరి నీటితోటి, అలాగే పన్నీరుతోటి అభిషేకాది కార్యక్రమాలు చేసుకున్నామండి. తర్వాత గంధంతో ఇలా స్వామివారికి బొట్లు పెట్టేసుకొని చక్కగా ముందుగా పట్టు వస్త్రం తీసుకెళ్ళానమాట. ఆ పట్టు బట్టతోటి స్వామివారిని అందరినీ కూడా గంగాజలంతో అన్నీ అయిపోయిన తర్వాత గంగాజలంతో సమానం అనుకున్నట్లుగా మామూలుగా మంచినీటితోటి స్వామివారంతా కూడాను చక్కగా స్నానం చేయించినట్లుగా మళ్ళీ అభిషేకం చేసుకున్నాను. తర్వాత పట్టు వస్త్రంతో చక్కగా స్వామివారిని తుడుచుకున్నాను చక్కగా. తర్వాత ఇక గంధంతో బొట్లు పెట్టుకొని కుంకుమ బొట్లుతోటి ఈ విధంగా అలంకరింపజేసుకున్నాను అనమాట అండి. స్వామివారు చూసారా ఎంత చక్కగా బుజ్జినైన బొజ్జినైన వరాలస్వామి కుప్పస్వాములు బంగారు కొండ ఎలా చేపించుకుంటున్నారని ఆ బంగారు కొండ ఎంత ఆనందంగా ఎంత సంతోషంగా కొలువై ఉన్నారో బంగారు స్వామి. ఇంకా అలా ఉంటారనమాట బంగారు స్వామి. మొన్న ఈ మధ్య నాకు కల్లో వచ్చారండి స్వామివారు. ఇక నా చేత స్నానాలు అవి చేపించుకున్నట్లుగానే, నా వీపు మీద వెనక తిరుగుతున్నట్లుగానే, అలాగే నా వెనకాల తిరుగుతూ ఉన్నట్లుగా అలిగి బుంగమూతి పెట్టేసి గచ్చుకు బోర్ల పడిపోయి బుగ్గ నేల కంటిచ్చేసేసి అలగటం అనమాట ఎత్తుకోకపోతే. అలా తొండంతో ఊపుకుంటూ ఇల్లంతా తిరుగుతూ అలా కనిపించారండి. ఇంకా నాకు అభిషేకం చేసుకోవాలనిపించింది బంగారు కొండకు. అందుకోసమని బుధవారం రోజు కార్తీక పూర్ణిమ రోజు అభిషేకాది కార్యక్రమాలు మా వారు నేను ఈ విధంగా భక్తి శ్రద్ధలతో చేసుకున్నాం ఈ కన్నస్వామికి. ఇది చూసారా ఎలా చూస్తున్నాడు స్వామివారు. 3 గంటల సమయంలో చూసారు కదా, గాఢాంధకారంగా ఉన్నదండి. పిట్ట పురుగు లేరనమాట. మొత్తం కూడా మా వారు నేను అనమాట. చాలా ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉన్నదనమాట. భగవంతుడికి దగ్గరుండి నేను చక్కగా పూజ చేసుకున్నానండి. ఈ విధంగా ముందుగా గంధంతో పూజ చేసుకుని తర్వాత కుంకుమతోటి బొట్లు పెట్టుకుంటున్నానంట. స్వామివారి అంతటిని స్పృశించి చక్కగా స్వహస్తాలతోటి చేతులు ఉన్నదే రెండు చేతులు జోడించి నమస్కరించుకోవటానికి, నోరు ఉన్నదే స్వామి నామస్మరణ జపించటానికి, కళ్ళు ఉన్నదే స్వామిని చూడటానికి అన్నట్లుగా స్వామి ఎలా చేపించుకుంటున్నాడో చూసారా చక్కగా. ఉదయాన్నే ఆ అవకాశం, అలాగే ఆ యొక్క వైభవం పొందటానికి, ఆ ఆనందం పొందటానికి, ఆ భాగ్యం పొందటానికి నా చేతిలా మా వారి చేత చేపించుకున్నాడు ఈ సేవ అనేదండి స్వామివారు. ఇలా చక్కగా నా మూషికరాజుకు కూడా చక్కగా అభిషేకాది కార్యక్రమాలన్నీ పూర్తి చేసుకున్నాం అనమాట. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయ సర్వ విఘ్నోపశాంతయే అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదంతం భక్తానం ఏకదంతం ఉపాస్మహే. అటుకులు కొబ్బరి పలుకులు చిటి బెల్లము నానబ్రాలు చెరుకు రసంపు నిట్లాక్ష నగ్రస్తునకు పడుతురమ్మగ వింది చేసి ప్రార్థింతు మదిని.
చిన్న కిందకి
తొండము నేకదంతము దోరపు బజ్జే వామహస్తము మెండుగు గజ్జలను మెల్లని చూపులు మందహాసమున కొండుక గుజ్జు రూపమున కోరిన విద్యలకలే ఉండేడు పార్వతీ తనయ ఓయి గణాధిప నీకు మృక్కిదెను తొలుతని విఘ్నమస్మంచు ధూర్జటి నందన నీకు మృక్కిదెను ఫలితము సేవయ్య నిన్ను ప్రార్థన చేసేదెను ఏకదంతా నా వలపలి చేతి గంటమున వాక్కున నెప్పుడు బాయకుండు నా తలపున నిన్ను వేడదను దైవగణాధిప లోకనాయక.
కొంచెం ఎక్కువ
తలచితినే గణనాథుని తలచితినే విఘ్నపతిని తలచిన పనిగా తలచిన హే రమ్ముని తలచిన విఘ్నమును తొలగించుటకును వక్రతుండ మహాకాయ సూర్యకోటి సమప్రభ నిర్విఘ్నం కురుమేదేవ సర్వకార్యేషు సర్వదా.
తీసి తీసి పెట్టాలి కదా. ఏంటది? ఏందయ్యా అసలుకి?
ఈ విధంగా స్వామివారికి శ్లోకాలు చదువుకొని 21 ప్రదక్షిణాలు చేసుకొని కొబ్బరికాయ కొట్టారు మా వారు. అలాగే నేను దీపారాధన చేసుకున్నానండి. ఇలా బెల్లపు ముక్క సమర్పించుకున్నాను మూషికరాజుకి, అలాగే గణనాథుడికి, ఈ విఘ్నేశ్వరుడికి, లంబోదరుడికి, ఏకదంతాయ బంగారు తండ్రికి. ఓం గం గణపతియే నమః, ఓం గణాధిపతియే నమః. ఈ బంగారు స్వామి చూసారా ఎంత చక్కగా కొలువై ఉన్నారో అందంగా. ఇక ఈ సంవత్సరం అయితే నేను ఒత్తులు తయారు చేసుకోలేదండి, నా చేతులతోటి కొనుక్కున్నాను అనమాట. క్రితం రాత్రే తీసుకొని ఆవు నెయ్యితో తడిపి పెట్టేసుకున్నాను అనమాట. ముందుగా ఒకరోజు క్రితమే చక్కగా తడిపి పెట్టేసుకుంటే తెల్లారి ఉదయాన్నే బాగా ఒత్తులు వెలుగుతాయి కదా, అందుకోసం చెప్పేసి ఆవు నెయ్యితోటి అలా చేసుకున్నానమాట. ఈ సంవత్సరం చేయటానికి ఓపిక లేదండి, ఇక టైము లేదనమాట. ఇక అందుకోసమే నేనైతే ఒత్తులు తయారు చేయలేదనమాట అండి. ఇక అందరికీ కూడాను ఒత్తులైతే వెలిగించుకున్నానండి. ఇక స్వామివారికి 3 పావుతక్కువ 4, 10 నిమిషాలు తక్కువ 4ంటికి ఇక భక్తులు రావటం ప్రారంభించారనమాట చిన్నగా. ఈలోపు నాకు స్వామివారి అభిషేకం, కర్పూర నీరాజనాలు, దీపం వెలిగించుకోవటం అంతా కూడా టైం సరిపోయిందండి. ఇక చూడండి, హారతి అద్దుకోండి స్వామివారి హారతి. ఇక రామయ్య తండ్రి గాయత్రి అన్నారిద్దరూ కూడా, అమ్మ కార్తీక మాసం కదా, వినాయకుడికి పంచ, అలాగే ఆంజనేయ స్వామివారికి పంచ, సుబ్రహ్మణ్యేశ్వరుడికి అలాగే మహాదేవుడికి పంచలు తీసుకొచ్చి పెట్టమ్మా అని చెప్పేసి అన్నారు. ఇక ఈరోజు తీసుకురావటానికి వీలు పడలేదండి. పంతులు గారు ఉన్న సమక్షంలో తీసుకొస్తే ఆయన చక్కగా పంచ అనేది కడతారు అని చెప్పేసి భావించానమాట. ఒక బుధవారం రోజు స్వామివారికి, వినాయకుడి స్వామివారికి పంచ, మంగళవారం ఆంజనేయ స్వామివారికి, సోమవారం ఈశ్వరుడికి, సుబ్రహ్మణ్యేశ్వర స్వామివారికి కూడా మంగళవారం ఇలా సమర్పించుకోవచ్చు అని చెప్పేసి అనుకున్నాను అనమాట అండి. ఇక ధ్వజస్తంభం దగ్గరకు వచ్చేసి నమస్కరించుకొని ఇక్కడే ఒత్తులు అనేవి వెలిగించుకున్నాను అనమాట అండి. ఇప్పుడు 10 రూపాయలకే ప్యాకెట్ వస్తుంది కదండి, 365 ఒత్తులు. ఇక అవి తీసుకొని అందరికీ పేర్ల పేరున వెలిగించాను అనమాట. ప్రతి సంవత్సరం ఎలా వెలిగిస్తున్నానో అలాగే వెలిగించానండి. చూసారా, ధ్వజస్తంభాన్ని నమస్కరించుకోండి. దీపారాధన అయితే అయిపోయిందనమాట. ఈ లోపు 4 లోపు అయిపోయిందండి దీపారాధన కూడాను నాకు. ఇక దీపానికి కూడా హారతిచ్చుకుంటున్నాను అనమాట. ఇక మన సంవత్సరం అంతా కూడా మనం దీపారాధన చేయలేని పక్షంలో ఇది వర్తిస్తుంది, ఇది ఫలిస్తుంది అనే ఉద్దేశం చొప్పున 365 ఒత్తులు ఈ విధంగా మనకి చేసుకుంటాం అనమాట ఈ కార్తీక పౌర్ణమి రోజు.
సంతర్గామి శివసంకల్పమస్తు వేదాహం బ్రహ్మాండవాక్యానందం పురస్తాద్ సర్వసేన ప్రదర్శింకాశం శివసంకల్పమస్తు యస్య
ఇక దేవాలయ ప్రాంగణం అంతా ముందుగా అభిషేకాలు చేయటానికి వచ్చిన బ్రాహ్మణుల చేత వేద మంత్రాలు చేస్తారండి. ముందు వాళ్ళందరికీ కూడాను వేద మంత్రాలు ఉచ్చరించిన తర్వాత నెక్స్ట్ వాళ్ళని అభిషేకానికి చేయటానికి సన్నద్ధులవుతారనమాట.
శివసంకల్పమస్తు పురాచరిత్రం యత్పరాకరతో జ్ఞానంతర్గామి శివసంకల్పమస్తు పురాపరం మరుత్పరాకరతో హరిః యత్పరాకరతో భూసంతర్గామి శివసంకల్పమస్తు యాదవ్యాప్తి గాయత్రి సర్వవ్యాధి అద్యత సామాధర్వే శివసంకల్పమస్తు యో వై దేవ మహాదేవ ప్రజాపతి సర్వే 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 శివసంకల్పమస్తు ప్రజాపవార్తానంతర్గామి
వాళ్ళందరి చేత ముందుగా పంతులు గారు శ్రీకాంత్ అనమాట అండి, చిన్న వయసు అనమాట. ఇక్కడే ఆయన చదువుకున్నాడు, వేద పఠనం చదివిన అనమాట. చిన్న వయసే ఆ శ్రీకాంత్ స్వామివారు చేస్తున్నారనమాట.
శివసంకల్పమస్తు సర్వే సర్వే శుభరే స్వాహ అకాయనుత్వాఖ్యాతాంతర్గామి పరిశుద్ధ పుష్పరాక్షంతర్గామి శివసంకల్పమస్తు త్రయంబకం.
చిన్నవాడైనా సరే మనము పంతులు గారిలాగానే చేయాలి కదా, వేద మంత్రాలన్నీ పఠించిన స్వామివారు కదా, అలా అనమాట మనం ఆయన గౌరవం ఇవ్వాలి. ఇదిగోండి వాళ్ళంతా కూడా అభిషేకానికి చేయటానికి ముందుగా సన్నద్ధులవుతున్నారనమాట. వీళ్ళందరూ స్వామివారికి ముందు సాష్టాంగ నమస్కారాలు, ముందు వేద మంత్రాలతోటి అంతఃశుద్ధి, అలాగే వాళ్ళ యొక్క లోపల మలినమంతా లేదు, పరిశుద్ధంగా ఉంచటం అని అంటారు కదండి, అలా అనమాట. వాళ్ళని అలా కేటాయించి వాళ్ళు ముందుగా సన్నద్ధులవుతున్నారు అభిషేకాది కార్యక్రమాలు పూర్తి చేయటానికి స్వామివారికి. ఇక స్వామివారి దేవాలయం అంతా కూడా ఇంకా భక్తులు రాలేదండి. ఇక ముందుగా ఇక్కడ ఆంజనేయ స్వామివారు, నవగ్రహాలు, అలాగే నందీశ్వరుడితోటి మహాదేవుడు, ఆంజనేయ స్వామి ఒంటెతోటి, అలాగే నవగ్రహాలు, సుబ్రహ్మణ్యేశ్వరుడు, ముందుగా వినాయకుడు స్వామి కొలువై ఉంటారనమాట అండి. మగవాళ్ళైతే ఇలా సాష్టాంగ నమస్కారాలు ప్రణమిల్లాలండి భగవంతుడికి. ఆడవాళ్ళము చేయకూడదనమాట. మోకాళ్ళతోటే నమస్కరించాలి. మన యొక్క స్థనాలు భూమికి తాకి నమస్కరించకూడదనమాట. అందుకోసమని మనం అలా చేయకూడదనమాట అండి. మనం మోకాళ్ళతోటే నమస్కరించుకొని చేసుకోవాలన్నమాట. మగవాళ్ళైతే సాష్టాంగ నమస్కారాలు చేయాలన్నమాట అండి. మహాశివరాత్రి నాడైనా అలాగే కార్తీక మాసం అంతా కూడాను ఈ మారుతి దేవాలయంలో ఎంతో అంగరంగ వైభవంగా చేస్తారండి. ప్రతి పండుగ ఒక వేడుకలాగా ఎంతో ఘనంగా చేస్తారనమాట. ముందుగా కళ్యాణ మండపం ఉన్నదనమాట అండి. ఆ కళ్యాణ మండపంలో చేస్తారు. దసరా ఉత్సవాలప్పుడు కూడా, నవరాత్రులప్పుడు కూడా అమ్మవారిని ప్రతిరోజు ఒక్కొక్క అలంకారం చొప్పున అలా చేస్తారు. ఎంతో వైభవంతో ఉంటుందండి కార్తీక మాసం కూడాను. ఇక్కడ ఈ క్షేత్రంలో బాగా చేస్తారు. సగం గుంటూరు రావాల్సిందేనండి. స్వామివారిని దర్శనం చేసుకోండి. ఇక స్వామివారిని అభిషేకాది కార్యక్రమాలు చేస్తున్నారు చూడండి. ఇక ఇట్లాగే ఆవు పాలు అందరూ తీసుకొస్తారు కదా, ఆవు పాలు, అలాగే కొబ్బరికాయలు, మరియు పెరుగు, నెయ్యి, ఆవు నెయ్యి, ఆవు పెరుగు, అలాగే పంచామృతాలతోటి అభిషేకం చేస్తారు. అలాగే ఇంకా ఆ పండ్ల రసాలతోటి చేస్తారు. చూసారా స్వామివారు ఎలా కొలువై ఉన్నారో. కైలాసం నుంచి వచ్చి మన మారుతి క్షేత్రంలో కొలువై ఉన్నారనమాట అండి. ఈ దేవాలయ ప్రాంగణం అంతా ఇంకా భక్తులతోటి ఇంకా కొంచెం తక్కువగా ఉన్నారనమాట అండి. చూసారా. ఇక నెక్స్ట్ 4:30 వరకు ఉన్నాము. పావుతక్కువ 5 వరకు ఉండి స్వామివారి అభిషేకాలు అన్నీ చూసుకొని ఇంటి తీర్థం అలా తీసుకొని ఇంక ఇంటికి వచ్చేసాం అనమాట. ఇంటికి వచ్చిన తర్వాత ఇక నేను పూజ అది చేసుకున్నానండి. ఇంట్లో పూజ చేసుకున్నాను అనమాట. చూసారా ఇలా ఆంజనేయ స్వామి వారు కూడా ఎలా కొలువై ఉన్నారో. ఇక్కడ కూడా అభిషేకాలు చేస్తున్నారండి. ఇక నేనైతే అభిషేకాది కార్యక్రమాలన్నీ కూడా ఇక్కడ కూడా సమర్పించుకున్నాను, అక్కడ సమర్పించుకున్నాను. ఉసిరి దీపం, పిండి దీపాలు వెలిగించలేదండి, మట్టి ప్రమిదలోనే వెలిగించుకున్నాను. ముందుగా బియ్య పిండితో ముగ్గు వేసుకొని, పద్మం వేసుకొని, పసుపు కుంకాలతో పూజ చేసుకున్న తర్వాత దీపారాధన చేసుకున్నానండి. సుబ్రహ్మణ్యేశ్వరుడి దగ్గర, నవగ్రహాల దగ్గర, అలాగే స్వామి పరమేశ్వరుడి దగ్గర, ఆంజనేయ స్వామి దగ్గర వెలిగించుకున్నానండి. దీపారాధన చేసుకున్నాను. అలాగే మీకు చూశారు కదా, వినాయకుడి స్వామి దగ్గర కూడా వెలిగించుకున్నాను. ఆ పరమేశ్వరుడు, ఆ దేవతలందరి దీవెనలు మనందరిపై కురిపించాలని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నానండి. ముఖ్యమైన విషయం అండి, వీడియోని చూసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేసిన తర్వాత హైప్ అనేది వస్తుందండి, అది క్లిక్ చేయండి. ఓకేనా? రేపటి వీడియోలో కలుసుకుందామండి. నమస్కారం అండి.